ఏమండి, ఈ ఏజెన్సీలో పరిస్థితి ఎలా ఉంటుందంటే అండి, ఎవరికైనా పురిటి నొప్పులు వచ్చాయంటే మనలాగా వాళ్ళ దగ్గరలో ఏం హాస్పిటల్స్ ఉండవు పాపం, చాలా దూరం వెళ్ళాలి వాళ్ళు. ఆ దూరం కూడా ఎలాగెళ్ళాలంటే మట్టి రోడ్ల మీద వెళ్ళాలి, లేదంటే కంకర రోడ్లు పెద్ద పెద్ద రాళ్ళతో ఉంటాయి ఆ రోడ్లు, ఆ రోడ్ల మీద నడిచి వెళ్ళాలి. ట్రాన్స్పోర్ట్ ఉండదు వాళ్ళకి. మధ్యలో రెండో మూడో వాగులు ఉంటాయి, వాగులు దాటుకుని వెళ్ళాలి. దానికోసం వాళ్ళు ఏం చేస్తారంటే ఈ వాగుల దగ్గర ఒక నులక మంచం పెడతారు. ఆ మంచం మీద ఆ పేషెంట్ని పడుకోబెట్టి మోసుకుని ఆ వాగు దాటించారు. అక్కడి నుంచి ఆ మంచం మీద మోసుకుని తీసుకుంటూ ఎక్కడో ఉంటుంది అంబులెన్స్ ఏదో ఆ మెయిన్ రోడ్లో, అక్కడ దాకా తీసుకెళ్ళాలి ఈ గూడెం నుంచి. అది ఇప్పుడున్నటువంటి పరిస్థితి. పేషెంట్లకైనా అంతే, ఎవరన్నా చచ్చిపోయి దహనం చేయాలని అంతే, ఏదైనా అంతే. సెల్కు సిగ్నల్స్ ఉండవు, గుమ్మ ముందుకు ఆటో వచ్చే పరిస్థితి లేదు, గుమ్మ ముందు అంబులెన్స్ వచ్చే పరిస్థితి లేదు. కానీ అటువంటి చోట మూడు రోజులు నిర్వధిక పర్యటన చేశారు మన deputy cm pawan kalyan గారు. ఆ మట్టి రోడ్ల మీద నడిచాడు ఆయన. అసలు అక్కడికి ఒక ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఒక ఐపీఎస్ కానీ అంటే వెళ్ళరు, వెళ్ళవలసిన అవసరం వాళ్ళకి ఉంది. అవసరం ఉన్నా కానీ వాళ్ళకి ఎందుకులే అన్నట్టుగా ఉంటారు. పొలిటీషియన్స్ సరాసరి. కానీ డిప్యూటీ సీఎం తిరుగుతున్నప్పుడు అక్కడ ఐఏఎస్ ఆఫీసర్ కూడా తప్పట్లేదు, ఆయనతో పాటు వెనకాల పరుగులెడుతున్నారు. అయితే ఒక ఐఏఎస్ ఆఫీసర్ అడిగాడు pawan kalyan గారిని, సార్ మీరు ఇలాగ రోడ్లు ఈ రాళ్ళు లెగిసిన రోడ్డు మీద నడుస్తూ ఉన్నారు, మీ కాళ్ళు చాలా నొప్పులు పడతాయి, ఏదో వెహికల్ అరేంజ్ చేస్తాం, లేదా కనీసం ట్రాలీ లాంటిదాన్ని అరేంజ్ చేస్తాం, మీరు దీని మీద వెళ్ళిపోండి, ట్రాలీ వెళ్తూ ఉంటుంది అంటే pawan kalyan గారు అన్నారట, సార్ కలెక్టర్ గారు ఒక్కరోజు నడవనాకే మనం ఇన్ని బాధలు పడిపోతుంటే జీవితాంతం నడవాల్సిన గిరిజనులు మరి వాళ్ళెంత బాధపడాలి అని చెప్పేసి pawan kalyan గారు అన్నారట. నిజంగా ఐఏఎస్ ఆఫీసర్కి కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ఐఏఎస్ ఆఫీసర్ అనుకున్నాడట, ఇతను రాజకీయ నాయకుడు కాదు, నిజమైన స్వచ్ఛమైన సేవకుడు ఇతను, అందుకే ఈ సేవ చేసే ప్రయత్నంలో కష్టాలను అలాగే ఆనందంగా ప్రేమిస్తూ ముందుకెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి అతను అన్నాడు. ఐఏఎస్ ఆఫీసర్ ప్రశ్నలతో అన్న మాటలు అవి. నిజంగా ఆయనలో ఎంత కష్టం. ఆయన ఇంకో డిసిషన్ తీసుకున్నాడు pawan kalyan గారు, ప్రతీ నెల మూడు రోజులు ఏజెన్సీలో నేను ఉంటాను. ఇప్పుడు స్టిల్ ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు కదా, ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లాలో పదిన్నరకి ఒక ఇనాగ్రేషన్ ఉంది, అటవీ ప్రాంతం.
అలాగే ప్రతి నెల ఒక మూడు రోజులు నేను మన్యంలోనే ఉంటాను. ఇప్పటికీ దాదాపుగా నేను ఇందాక చెప్పాను కదా, మట్టి రోడ్లు, కంకర రోడ్లు, రాళ్ళు లీచుకున్న రోడ్లు అని చెప్పేసి అటువంటి పంతొమ్మిది రోడ్లు కంప్లీట్ అయ్యాయి మన్యంలో. నలభై ఎనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు దాన్ని ఖర్చు పెట్టించాడు అతను. ఇంకా ఉన్నాయి రోడ్స్ చేయవలసినవి, ఇంకా ఉన్నాయి. ఇవన్నీ చేసుకుంటూ వెళ్తాడు. చూద్దాం ఈ సేవకుడు ముందు ముందు ఇంకా ఎటువంటి సేవలు చేస్తానో వెయిట్ చేద్దాం. Thank you.